నమస్తే. ఇప్పుడు ఒక అక్రమ కట్టడం ఏదైనా ఉందనుకోండి, అది గుడి కావచ్చు, చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, మదర్సా కావచ్చు. అది అక్రమ కట్టడం అని తేలితే నిర్మోహమాటంగా దాన్ని ఖాళీ చేయాల్సిందే. ఈ దేశంలో మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనకు చట్టాలు వ్యవస్థలు ఉన్నాయి, వాటిని మనం గౌరవించాలి. అంతేగాని మా మతం జోలికి వస్తే అది మేము చేసింది తప్పైనా కూడా మా మతం జోలికి వస్తే మేము ఊరుకోము అనేలాగా ఏ మతస్థులు వ్యవహరించినా వారిని ఉన్మాదులనే అంటారు. భారతదేశంలో ఇటువంటి ఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. ఎవరు చేసినా ఇది తప్పే. ఉత్తరాఖండ్లో ఈ మధ్య యూసీసీ అనేది చట్టరూపం దాల్చింది. దీంతో అక్కడ ఉన్నటువంటి కొన్ని శక్తులు బయటకు వస్తున్నాయి. అక్కడ అల్లర్లు చేయాలి, అక్కడ గోల పెట్టాలి, ప్రపంచ దేశాలకు ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఇక్కడ అణచివేత జరుగుతుందని చూపించాలని చెప్పేసి. అందులో భాగంగా అక్కడ ఒక అక్రమ మదర్సా కూల్చివేతకు సంబంధించిన విషయం భారీ హింసకు దారితీసింది. ఒక రకంగా పోలీసులు ఎవరైతే వెళ్ళారో దాదాపుగా పదిహేను ఇరవై మందిని ఒక రూమ్లో పెట్టేసి సజీవ దహనం చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. వాళ్ళందరూ భయం భయంగా బిక్కు బిక్కుమంటూ ఎలాగోలాగా ప్రాణాలు దక్కించుకున్నారు. ఇది పోలీసులకున్న పరిస్థితి. పోలీసు వాహనాల్ని కాల్చేశారు. పోలీసులకు విపరీతమైన గాయాలయ్యాయి. అందులో మహిళా పోలీసులు కూడా ఉన్నారు. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో చాలా చోట్ల మనకున్నాయి. నివురుగప్పిన నిప్పుల్లా అవన్నీ దాక్కునున్నాయి. ఎప్పుడు పైకి లేస్తాయో తెలియదు. ఈ అప్డేట్ ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. ఉత్తరాఖండ్లో మదర్సా కూల్చివేత భారీ హింసకు దారితీసింది. హల్ద్వానీలో జరిగినటువంటి ఆ హింసలో నలుగురు మృతి చెందారు. యాజ్ ఆఫ్ now రెండు వందల యాభై మంది గాయపడ్డారు. ఈ ఘటన గడిచిన గురువారం జరిగింది. దీంతో ఆ నగరంలో కర్ఫ్యూ విధించారు. పరిస్థితి అదుపు తప్పిన క్రమంలో అక్కడ కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు కూడా జారీ చేశారు. అల్లర్లు కొనసాగుతున్న కారణంగా ఇంటర్నెట్ సేవల్ని కూడా రద్దు చేశారు. స్కూళ్లు, కాలేజీలను మూసివేశారు. కోర్టు ఆదేశాల ప్రకారం అక్రమంగా నిర్మించినటువంటి మదరసాను కూల్చివేసేందుకు ప్రభుత్వ అధికారులు ప్రయత్నించారు. భారీ పోలీసు బందోబస్తుతో అధికారులు ఆ ప్రాంతానికి వెళ్లారు. మదర్సా, మసీదు అక్కడ అక్రమ స్థలంలో ఉన్నట్లుగా అధికారులు పేర్కొన్నారు. బుల్డోజర్తో కూల్చివేతకు దిగారు. హల్ద్వానీలోని వన్బుల్పురా ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది గుంపు ఒక్కసారిగా ఎదురు తిరిగారు. దీంతో అక్కడ హింస చోటు చేసుకున్నది. ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ వర్కర్లు, జర్నలిస్టులు గాయపడ్డ వారిలో ఉన్నారు. దాడికి దిగినటువంటి వారిని అసాంఘిక శక్తులుగా అభివర్ణించారు. మదర్సా కూల్చివేత ఘటనకు అడ్డుకునేందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా రాళ్లతో దాడి చేశారు. దీంతో పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నటువంటి వాహనాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. దీంతో శాంతి భద్రతలు మరింత బలహీనపడ్డాయి. మదర్సా, మసీదును అక్రమ స్థలంలో కట్టారని, దాన్ని కూల్చివేయడానికి కోర్టు ఇటీవల ఆదేశాలు ఇచ్చిందని, ఆ ఆదేశాల ప్రకారమే ప్రభుత్వ అధికారులు పోలీసుల సహాయంతో అక్కడకు వచ్చారని చెప్తూ ఉన్నారు. కోర్టు ఆదేశాల ప్రకారమే తాము అక్కడికి వెళ్ళినట్లుగా ఎస్పీ ప్రహ్లాద్ మీనా కూడా తెలిపారు. బుల్డోజర్ రంగంలోకి దిగడంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది గుంపు జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీధుల్లో ప్రదర్శనకు దిగారు. బారికేడ్లను తొలగిస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో క్రమంగా అక్కడ పరిస్థితి ఒక్కసారిగా సమస్యాత్మకంగా మారింది. ఆ సమయంలో ఎవరైతే ఈ మూక ఉన్నారో వీళ్ళందరూ కూడా దాడి చేసి పోలీసులు అధికారులపై బీభత్సం క్రియేట్ చేశారు. రాళ్లు రువ్వారు. ఇరవై మోటార్ సైకిళ్లను ధ్వంసం చేశారు. ఓ బస్సును తగలబెట్టేశారు. హింసాత్మక ఘటనలో ఇప్పటిదాకా మోర్ దాన్ సెవెంటీ పీపుల్ గాయపడ్డారనమాట. ఇందులో చాలామంది పోలీసులు ఎక్కువ. ఈ ఘటనపై ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అక్కడ కోర్టు ఆదేశాలతో అధికారులు మదర్సాను తొలగించేందుకు వెళ్లారని తెలిపారు. ఈ అసాంఘిక శక్తులు పోలీసులపై దాడి చేశాయని చెప్పి ఆరోపించారు. ఆ ప్రాంతంలో అదనపు భద్రతను మోహరింపజేసినట్లుగా స్పష్టం చేశారు. మరోవైపు ఏదైతే ఈ మదర్సా, మసీదు వీటికి సంబంధించినటువంటి నిర్మాణాలని కూల్చివేయడం అనే అంశంపైన ఆ వెనక్కి తీసుకోవాలి, అధికారులు అక్కడి నుంచి పంపించాలని చెప్పేసి దాఖలైన పిటిషన్పై ఉత్తరాఖండ్ హైకోర్టు నిన్న గురువారం విచారణ జరిపింది. కానీ అధికారులు వెనక్కి రావాలని చెప్పి హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. విచారణను ఫిబ్రవరి పద్నాలుగుకు వాయిదా వేసింది. అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మాత్రం భయానకంగా ఉంది. పోలీసులు చాలా శ్రమిస్తూ అక్కడ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. కనిపిస్తే కాల్చివేత ఇత్యాది సెక్షన్లని అప్లై చేసి ఉన్నారు. చూడాలి ఏం జరుగుతుందో. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.